నగలు, నాణ్యాలు, కడియాలు. పూర్వం రవికలు, ఇప్పుడు చోళీలకు మల్లె పొట్టిగా ఉండేవి. చివర జరీ అంచు. ఆ అంచుకి సమాన స్థాయిలో దండల మీదకి దగదగ మెరిసేందుకు దండ తావేదులు కట్టుకునేవారు. పట్టెడ బిళ్ళ లాంటివి అయితే పట్టుదారానికి పోసి సరిగ్గా రవిక చేతి అంచు అయిపోయే చోట కట్టేవారు. దీని పై మెట్టు దండ కడియం. వీటి మీద చక్కని చెక్కడప్పని ఉండేది. మధ్యగా చక్కని పొళ్ళ వరుస, చిన్నదాని పళ్ళ వరుసలాగే మిలమిలలాడేది. కొన్నిటికి పొళ్ళ బదులు కడియాల అడుగున రెండు పేటల ముత్యాల దండ కడియం పెట్టేవారు, తెలుపులో బంగారపు వెలుగు ప్రతిఫలించటానికి. వంకి ఇంకొక విచిత్రమైన ఆభరణం. ఎడమ పైట వేస్తే కుడిదండకి, దక్షిణాది పైట అయితే ఎడమ దండకి పెట్టుకుంటారు, పైట చాటున మాట పడకుండా. కొన్ని వంకీలకు కిరీటాలకు మీద పచ్చలాగే ముందర ఒక బిళ్ళ, అందులో పుళ్ళు ఉంటాయి. ఎక్కడి ఎక్కడెక్కడి కలదైనా అది అట్టే ఆకట్టి నిలబెడుతుంది. దీనికి కుచ్చుపోసి మువ్వలు కూడా వేలాడదీస్తారు. దండలకే అలంకరించుకునే మరో నగ బాజబందులు. రవ్వలమర్చిన ఒక బిళ్ళని పట్టుతాడు పోసి వెనక వైపు కుచ్చుల పొడి వేస్తారు. కొంచెం కిందికి దిగితే ముంజేయి, చేతి నిండా గాజులు వేసుకుంటే సరే, లేదా మురుగులు, మురుడీలు, తోడాలు మొదలైనవి ఉన్నాయి. ఇవి కొందరు గట్టివి, కొందరు గుట్ల గుల్లవి, కొందరు వెండి మీద బంగారు రేకు వేసినవి తొడుక్కుంటారు. మురుగు మురుగు రేకు వేసినవి తొడుక్కుంటారు. మురుడీలు ఇప్పటి రిస్ట్ వాచి స్ట్రాప్లలో ఒక రకం వాటిలా సన్నగా చక్కగా ఎలా పడితే అలా వంగేవిగా వదులుగా చక్కటి బంగారు తీగతో అల్లినవి. మురుగులలో పలకల మురుగులు చాలా అందంగా ఉంటాయి. పిల్లలు మగాళ్ళు కూడా ఇవి వేసుకుంటారు. బంగారు గాజులు ఎన్ని రకాలో లెక్క వేస్తే ప్రాణం కంగారు పడిపోతుంది. మిరియం గాజులు, గోధుమ గాజులు, నగిషీ గాజులు ఇలా ఎన్నో ఉన్నాయి. చేతి మీదుగా వేళ్ల బటువుల మీదకి మళ్ళీ వజ్రాలు పొదిగిన గొలుసులు దింపుతారు. కొందరు బటువులు సరే సరి. కొన్ని ఉంగరాలలో ఒక్కొక్క రాయి వేలకి వేలు చేస్తుంది. కొన్నిట్లో తొమ్మిదేసి రాళ్ళు కూడా పొదిగి ఉంచుతారు. కొందరు మొగాళ్ళు నగల విషయంలో కోరికలన్నింటినీ ఉంగరాల దగ్గరే సాధించుకుంటారు. వేలు వేలికి వేలు వేలు చేసే ఉంగరాలు రెండేసి మూడేసి పెట్టేసుకుని అందమైన ఆడదానికి నడుము ఉందా లేదా అన్న విషయమై ప్రబంధ కవుల మీమాంసాల మీమాంసలు ఎలా ఉన్నా ఆడవాళ్ళు మటుకు వాటిని పట్టించుకోకుండా శుభ్రంగా నగలు చేయించుకున్నారు. నగ పెట్టడానికి వీలైన చోటు ఉన్నప్పుడు దాని మీద తర్కమేమిటి అని. కంటిరెప్పలు, పెదిమలు వంటి కొన్ని అవయా అవయవాలు వినా వనిత తనులతలో నగలానని చోటే లేదు. నడుము ధరించే నగ వడ్డాణంలో నాలుగైదు రకాలున్నాయి. ముందు కొక్కాలు ఉండేదా వడ్డాణం, నగిషీ చెక్కిన పట్టిక వడ్డాణం, మువ్వల వడ్డాణం, కమలపట్ట వగైరాలు. కాళ్ళకి నగలన్నీ వెండివే. రాజుల కాలంలో బంగారు అందెలు గజ్జెలు ఉండేవి. పూర్వం ఏ ఇంటి మహాలక్ష్మి అయినా సరే నట్టింట తిరుగుతూ ఉంటే ఈ అందెలు, కడియాలు, తోడాలు, గొళ్ళెం గొలుసులు, పాంజీ పట్టాలు, పావడా గొలుసులు, కుటిక్కాయ గొలుసులు, మట్టెలు కలిసి గల్లు గల్లున మోగుతూ ఇంట్లో వినిపించేవి. పురుగు పుట్ర దారికి అడ్డంపడి ఊదబోయినా ఈ చప్పుడికి చప్పున తప్పుకునేవి. మా అమ్మమ్మ మా అమ్మమ్మ అంటుంది. ఇవన్నీ ఒక్కొక్కటి నూరేసి తులాలుండేవి. ఇలా కాలికి నాలుగైదు వందల తులాల నగలు మోస్తూ ఇల్లాలు అడుగెత్తి అడుగేసే వరకు విగ్రహంలో ఎంతో రాచఠీవి, దర్పం ఉట్టిపడేవి. మట్టెలు కూడా మంగళ చిహ్నాలే. ఇల్లాలి కాలిబలాన్ని బట్టి ఒక్కొక్కటి ఏడు నుండి పన్నెండు తులాలు తూగేవి. కొందరు అన్ని వేళకి పెట్టుకుంటారు. కొందరు రెండో వేలికి, చిటికెన వేలకి పిల్లేళ్ళు పెట్టుకుంటారు. నిభాయించుకోలేని వారు నాజూకైన పట్టాలు వేసుకుని కాలికి లత్తుక పూసుకుని తిరిగేవారు. మన సౌందర్యాభిరుచుల స్థాయిని ప్రతిబింబపచేసేవి నగలు. మిగతా దేశాల మతాల మాట ఎలా ఉన్నా మనకి నగలు, అలంకరణ భగవద భగవద్ ఆరాధనలో కూడా కలిసిపోయాయి. ఏ దేవుడినైనా పట్టుమని పది మాటల్లో పొగిడే వరకు ఆయన నగ మాట రాకమానదు. చేతిలో వెన్న ముద్ద, చెంగల్వ పూదండ, బంగారు మొలతాడు పట్టుదట్టి, సందెట తావేదు సడిమువ్వ గజ్జెలు చిన్ని కృష్ణా నిన్ను చేతి కొలుచు అని. కస్తూరి తిలకం లలాట ఫలకే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం అని ఇంకో శ్లోకం. సౌందర్యంలో దైవాన్ని చూస్తున్నాం మనం. మెప్పులకే కాదు, ఆడిపోసుకోవడానికి నగలే కావచ్చాయి.
బందిఖానాలో రామదాసు గారు ప్రాణం విసుగెత్తి సీతమ్మకు చేయిస్తి చింతాకు పతకమ్ము రామచంద్ర, ఆ పతకము చేసెను పదివేల వరహాలు రామచంద్ర అన్నాడు. భరతుడి పచ్చల పతకం, లక్ష్మణుడికి రత్నాల పతకం ఎంతెంత అయ్యాయో వర్ణించాడు. చివరికి రాముడికే చేయించిన కలికి తురాయి మాట ఎత్తి అది ఎవరబ్బా సొమ్మని కులుకుతూ తిరిగేవు అన్నాడు. బాధ ఉపశమించాక అబ్బా తిట్టితినని ఆయాసపడకయ్యా అని మందన చెప్పాడనుకోండి. బంగారం అంటే పిల్లాడు, మాణిక్యంలా ఉంటుంది పిల్ల, నీ ఇల్లు బంగారంగాను రత్నంలా మెరిసిపోతున్నారు మొదలైనవి దైనందినీయంలో వినపడే మాటలు. ఈనాటి నగలు తేలికగా నాజూకుగా ఉంటాయి. నాగరికత పెరిగే కొద్దీ ఆభరణాల నిర్మాణంలో ప్రయోగంలో మార్పులు వచ్చాయి. కానీ వచ్చి వచ్చి మళ్ళీ పూర్వకాలపు నగల దగ్గరికే వెళుతూ వెళ్ ఉంటాము. మళ్ళీ పూర్వకాలపు పద్ధతులకే వెళుతూ ఉంటాము. మహా అయితే చిన్న మెత్తు తేడా ఉండవచ్చు. మన నాయనమ్మలు వేసుకున్న కంఠపువ్వు పట్టెడలు, మువ్వల పట్టెడలు ఇప్పుడు లండన్లో ఫ్యాషనబుల్ నగలు. అక్కడ ధనికుల నల్లటి గౌను వేసుకున్నప్పుడు దంతంలా తెల్లగా, శంఖంలా నాజుగ్గా ఉండే మెడకు పల్చగా మెరిసిపోయే ఈ పట్టెడ పెట్టుకుంటారు. మన దేశంలో అతి నాగరికులు కూడా బొంబాయి, ఢిల్లీలలో ఈ నగలు ధరిస్తున్నారు. పాతకాలంలో ఈనాడు చారడేసి తమ్మెలు చెవిని కప్పేసేవి పెట్టుకుంటున్నారు. కొన్నాళ్ళకి ముక్కుకు నత్తు అడ్డపాప పెట్టుకుంటే మనం ఆశ్చర్యంతో వెనక్కి పడిపోనక్కర్లేదు. చేతి నిండా గాజులు వేసుకుంటే లంబాడీదనిలా అని వెక్కిరించిన వాళ్ళ పిల్లలు కేవలం లంబాడీలే వేసుకునే రెండంగుళాల వెడల్పు గాజులు వేసుకుంటున్నారు. చేతికి రెండు గాజులు చాలని, ఆ తర్వాత ఒక్కటే ఎక్కువని, ఆ దరిమేన అది కూడా అనవసరమని ఒక చేతి మీదే పక్షపాతం చూపించి రెండో దాన్ని బోసిగాను లేదా రిస్టువాచి పెట్టి ఉంచుకున్నవారు మళ్ళీ రెండు చేతుల పుష్కలంగా గాజులు తొడుక్కుంటున్నారు. బంగారు కడియాలు చేయించి అందులో మణిలాంటి చిన్న గడియార చిన్న గడియారాన్ని పొదిగిస్తున్నారు. మన కనుముక్కు తీరుని బట్టి, సౌలభ్యాన్ని బట్టి నిరాడంబరంగా నగలు ధరించి అలంకరించుకోవటం మన అభిరుచిని, సంస్కారాన్ని తెలియజేస్తుంది. పూర్వకాలం వాళ్ళకి సంస్కారం లేదని కాదు, ఆనాడవి వారికి నప్పాయి. అసలు నగలు ఎలాంటివి, ఎన్నేసి పెట్టుకుంటున్నామనేది ప్రశ్నే కాదు. పెట్టుకున్నవి మనకి నప్పుతాయా, నప్పుతున్నాయా, మన వల్ల వాటికి, వాటి వల్ల మనకి అందం వస్తుందా అన్నదే ముఖ్యం. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది.